జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కర్కాటక రాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి 4వ నెలలో 1వ తారీఖు నుంచి 15వ తేదీ వరకు, అంటే 1వ తేదీ సోమవారము సప్తమితో మొదలుకొని 15వ తేదీ సోమవారము మరలా సప్తమితో ముగిసేటటువంటి ఈ 15 రోజుల వ్యవధి కాలంలో ఈ కర్కాటక రాశి కలిగిన వారికి స్త్రీ పురుషులందు ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ముందుగా స్త్రీలలో పురుషులలో గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలలో, అంటే ఇప్పుడు ఏదైతే మీకు ఆల్రెడీ కొంత ప్రెజర్ కానీ, టెన్షన్ కానీ, కొంత ఆందోళన కానీ, సమస్య కానీ ఏదైతే ఉంటుందో, ఒకవేళ లేదు అంత ప్రశాంతంగా, పీస్ఫుల్గా, హ్యాపీగా, ఆనందంగా జీవిస్తున్నటువంటి తరుణం ఏదైతే ఉంటుందో, ఇటు మీరు మైనస్లో ఉన్నా లేదంటే కొంత ప్లస్లో ఉన్నా సరే, ఈ రెండు విధాలలో కూడా మీకు ఎదురు దెబ్బ తగిలేటటువంటి ప్రమాదాలు కరెక్ట్గా మిమ్మల్ని టార్గెట్ చేసి మానసికంగా మిమ్మల్ని నిరుత్సాహపరిచేటటువంటి వ్యక్తులు తప్పకుండా ఈ సమయకాలంలో మీకు ఎదురవ్వటము, వారి నుండి నిరుత్సాహపడటం కూడా జరుగుతుంది. ఏది స్త్రీలలో కానీ పురుషులలో కానీ. అంటే ఏ విధంగా ఉదాహరణకి ఇప్పుడు స్త్రీలలో సపోజ్ ఉదాహరణకు అనుకుందాం, మీకు ఏదైతే ఇంట్లో కొంతమందితో సన్నిహితంగా ఉన్నటువంటి స్నేహాలు, అంటే సమాజంలో కొంతమందితో సన్నిహితంగా కానీ, కుటుంబంలో ఎవరి మీదైతే ఎక్కువగా మీరు డిపెండ్ అయ్యి, ఎవరి మీదైతే మమకారంగా ఉండి, అంటే మీ భర్త కావచ్చు, మీ పిల్లలు కావచ్చు, ఇలా ఎవరి గురించి అయితే మీరు ఆలోచిస్తున్నారో, ఇటు పురుషులలో కానీ స్త్రీలలో కానీ ఎవరి గురించి మీరు ఆలోచిస్తూ వారి వారి యొక్క స్థితిగతుల గురించి బాగుపడాలని మీరు వారి మీద ఎక్కువగా అభిమానాన్ని పెట్టుకున్నటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో, వారు మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మోసం చేసే పని చేయటము, ఒకవేళ పిల్లలైతే లేనిపోయినటువంటి సమస్యలు తెచ్చి మీ నెత్తిన పెట్టే పనులు చేయటము, మీ మాట వినకపోవటము, వారు ఏదో ఒక వారి సొంత కారణాల వలన మీరు ఏది చెప్పినా మీకు వ్యతిరేకంగా నడిచి మిమ్మల్ని వారు డిస్టర్బ్ చేసి ఉన్న సమస్యలకి లేనిపోయినటువంటి సమస్య తెచ్చి నెత్తిన పెట్టే పరిస్థితులు చేస్తారు. ఒక లేదు భార్యాభర్తలను ఉదాహరణకి భర్త అయితే భార్యకు తెలియకోకుండా ఆయన కొన్ని అనుకోనటువంటి నిర్ణయాలు తీసుకొని దాని వలన ఇంట్లో స్త్రీ బాధపడటం, లేదు భార్య కూడా కొన్ని అనుకోని నిర్ణయాలు తీసుకోవడం వల్ల దాని వలన ఇంట్లో భర్త బాధపడే పరిస్థితులు జరగటం. ఒకవేళ ఇరువురు భార్యాభర్తల మధ్య కరెక్ట్గా ఉన్నా, పిల్లలు కరెక్ట్గా ఉన్నా, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తుల వలనైనా సరే అన్నో తమ్ముడో అక్కో చెల్లో మరదలో బంధువో బామర్దో ఈ రకమైనటువంటి వాళ్ళ వలనైనా సరే మీ పనేదో మీరు నలుగురిలో ప్రశాంతంగా ఒకరి నోటు మాట పడకోకుండా మీ బతుకేదో మీరు బతుకుతున్న టైంలో మిమ్మల్ని తీసుకొచ్చి నలుగురిలో నవ్వులు పాలు చేసేటటువంటి సంఘటనలు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల వలనైనా జరగవచ్చు. దాని వలన ఈ సమయకాలంలో మీకు నిరుత్సాహపడే పరిస్థితులు, సమస్యల్లో పడే పరిస్థితులు, మీకు ఉన్న సమస్యకి మరొక కొత్త సమస్య తగిలించి మిమ్మల్ని బలహీనం చేసేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అందుకు మీరు ఈ సమయకాలంలో చేయవలసినటువంటి అంశం ఏమిటంటే, ముఖ్యంగా మీ కుటుంబ వ్యక్తులతోనూ మీ బంధుమిత్రులు అంటే మనకు దూర ప్రయాణము, దూరపు మిత్రులు, లేదంటే మనకి అన్నదమ్ములు బయట పాలి వాళ్ళ పిల్లలు ఇటువంటివి కావు. ఇంట్లో మీ రక్త సంబంధించిన వారు, మీ ఫ్యామిలీ కలిగినటువంటి వారు, వారి పరిస్థితులు ఎలాగున్నాయి, వారు ఏం చేస్తున్నారు, ఏ సమస్య తెచ్చి నెత్తిన పెట్టేదానికి అవకాశం ఉంది అనేవి మీకు ఎన్ని పనులున్నా సరే వారి మీద ఒక ఆలోచన పెట్టి వారి యొక్క పరిస్థితులు ఎలాగున్నాయి అనేది వారి స్నేహితులను వారిని తెలుసుకోవటం, లేదంటే ఇంట్లో మీ భార్య విధానం కానీ, మీ భర్త విధానం కానీ, వారు వచ్చే రాకట పోకట విధానం కానీ, మీ పిల్లలు కానీ, ఇలా ముందస్తుగా ఇటువంటి పరిస్థితులు తెలుసుకోవాలి. తర్వాత మీ స్నేహితుడైనా కావచ్చు, మీ మిత్రుడైనా కావచ్చు, మీ బంధువుడైనా కావచ్చు, నమ్మి గుడ్డిగా ఏది ఉన్న విషయాన్ని చెప్పుకోవటం, వారిని నమ్మి గుడ్డుగా ముందుకు వెళ్ళటం కూడా అంత మంచిది కాదు. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా మిమ్మల్ని మీరు కూడా సరిగ్గా నమ్మలేనటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండటము ఇది మీకు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా మనుషుల యొక్క ప్రవర్తనలో తర్వాత మనతో అభిమానంగా ఉన్నవారు కాస్త వ్యతిరేకంగా మారే పరిస్థితులు రావచ్చు. మనతో అన్న అనుకుంటూ, అక్క అనుకుంటూ, తర్వాత మిత్రుడు అనుకుంటూ, స్నేహితుడు అనుకుంటూ ఉన్నవారు కూడా నమ్మి ఇబ్బంది పెట్టగలిగేటటువంటి సంఘటనలు కూడా జరుగుతాయి. కనుక అటువంటి చిన్న చిన్న సమస్యలకి మీరు తావునివ్వద్దు.
అటువంటి పరిస్థితుల్లో మీ అంతటా మీరుగా నమ్మి నష్టపోయే పరిస్థితులు చేసుకోవద్దు. ప్రతి అంశాన్ని ఆలోచించి నిర్ణయం తీసుకోవటం మంచిది. మీ వ్యక్తిగత విషయాలు ఏవైతే మీ పర్సనల్ విషయాలు ఉన్నాయో ఆ పర్సనల్ విషయాలు తెలిసినటువంటి వారు మిమ్మల్ని నలుగురిలో హేళన చేసేదానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అందులో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఆర్థిక పరిస్థితులు మాత్రము కొంతవరకు పర్వాలేదనే విధంగా ఒకరి మీద డిపెండ్ అవ్వకోకుండా, ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చేసే పరిస్థితులు లేకుండా మీ కుటుంబానికి సంబంధించి మీకు సంబంధించి కొంతవరకు ఆర్థికంగా పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక వ్యాపారానికి ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రము నూతన నిర్ణయాలు తీసుకోకూడదు ఈ సమయకాలం. అంటే వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టి వేరే వ్యాపారాలు చేయాలనుకున్న వారైనా మానుకోవటం మంచిది. ఉద్యోగాలు ఉన్నాయి వదిలేసి వేరే చోట బదిలీలు అవ్వాలి, వేరే ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు అవ్వాలి, వేరే ఉద్యోగాల గురించి ప్రయత్నాలు చేయాలనుకుంటే వాటిని ఆపేయటం మంచిది. అలాగే అప్పులు చేయవలసిన పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. తర్వాత రుణాలు తీసుకుంటే ఈ సమయకాలంలో తీసుకున్న రుణం మీకు తర్వాత చాలా ఇబ్బందులు గురి చేసే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి ఎంత కష్టం ఉన్నప్పటికీ ఉన్నదాంతో సర్దుకునే ప్రయత్నం చేసుకోవడం మీకు మంచిది. ఇక ఇంట్లో భార్య, పిల్లలు, తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్తో మాత్రము చాలా అంటే వాళ్ళతో కలివిడిగా ఉంటూనే వారిని ఒక కంట కనిపెడుతుండే ప్రయత్నాలు చేసుకోవడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబాలకు సంబంధించినటువంటి కొన్ని బాధ్యతలు, కుటుంబాలకు సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి బాధ్యత భారాన్ని తీసుకోవాల్సిన పరిస్థితులు ఈ రాశి కలిగిన వారికి ఉంటాయి. పెళ్ళిళ్ళు, వివాహాలు, గృహాలకు సంబంధించినటువంటి అంశాలు అంటే ఇల్లు మారే పనులు, తర్వాత పెళ్ళిళ్ళకి సంబంధించిన పనులు, ఏదైనా శుభ కార్యక్రమాలు చేయాల్సిన పనులు చేతికి వచ్చినప్పుడు వాటిని పోస్ట్ పోన్ చేయమాకండి. మన పరిస్థితి ఎంత ఉన్నప్పటికీ శుభ కార్యక్రమానికి సంబంధించిన ఏ పని వచ్చినా దాన్ని సకాలంలో పూర్తి చేయటము ఈ సమయకాలంలో తీసుకోవాల్సిన నిర్ణయము. ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పనులు, అనారోగ్యపరంగా కొన్ని అంటే జరిగిపోయి ఆరోగ్యంలో బాగుపడినటువంటి సమస్యలు తిరిగి మరలా వెలికి తీసే ప్రయత్నాలు జరగటము, అనారోగ్యంగా కొంత హాస్పిటల్ చుట్టూ తిరగటం కానీ మెడిసిన్ వాడటం కానీ ఈ తరహా సంబంధించిన సమస్యలు జరుగుతాయి. ఇక కొంతమంది స్నేహితులతో కానీ కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించిన వ్యవహారాల్లో మాత్రము ఈ సమయకాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల విషయంలో మాత్రము ఎప్పటికప్పుడు మీరు వారి యొక్క కదలికలు, విధానాలు మీ మీద ఏ విధంగా ఉన్నాయని కూడా ఆలోచన చేసుకోవడం చాలా మంచిది. ఇక 8వ తారీఖు సోమవారం అమావాస్య రోజు ఉంటుంది కాబట్టి ఈ రోజు నాడు మీరు ఏదైనా మనం కనీసం ఒక షాపింగ్కి వెళ్ళి చిన్నగా ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి మనం ఏదైనా బట్టలు కొనే పనున్నా కానీ ఆ రోజున మీరు దాన్ని మినహాయించి వదిలేయటం మంచిది. ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలున్నా ఏదైనా ప్రయాణాలు ఉన్నా కానీ ఆ రోజున మీరు వాటిని వెళ్లకుండా వీలైనంత వరకు కుటుంబంలోని ఇంట్లో పరిసరాల్లో ఉండటం చాలా మంచిది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ముందస్తుగా కానీ తర్వాత ఈ సమయకాలంలో కానీ మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఎప్పుడైతే మనము మన మన పనుల మీద అశ్రద్ధతో ఉంటూ సమస్యని మనం ఈజీగా తీసుకొని తర్వాత ఏం కాదనేటువంటి ధీమాతో ఉంటారో దాని వలన బాధపడి దుఃఖించాల్సినటువంటి పరిస్థితి జరుగుతుంది. ఆ రోజు నేను చేసిన తప్పు వల్ల ఇలా జరిగిందని మీకు మీరే అనుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.